మనతో ఆలయ కమిటీకి సంబంధించిన సభ్యులు ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడదాము. మీకు ముందుగా maha shivaratri పర్వదిన శుభాకాంక్షలు చెప్తా ఉన్నాము.
మీకు కూడా శుభాకాంక్షలు. మా లింగేశ్వర ఆశ్రమం తరఫున శుభాకాంక్షలు.
ఎట్లా ఉంది భక్తులు ఎట్లా ఎక్కడెక్కడ నుంచి వస్తా ఉన్నారు, ఏంటి అసలు పరిస్థితి ఎట్లా ఉంది?
భక్తులు నిజామాబాద్ జిల్లా చుట్టుపక్కల జిల్లాల నుంచి, పక్క రాష్ట్రాలైన మహారాష్ట్ర, ఈ కర్ణాటక నుంచి, ఈ బెంగళూరు, మద్రాస్ నుంచి కూడా ఈ మీ మీడియా ద్వారా మీ మీడియా ద్వారా టెలికాస్ట్ అయిన దాన్ని చూసుకొని ఇక్కడ ఆశ్రమం గురించి తెలుసుకొని భక్తులు వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి తండోపతండాలుగా వస్తూ ఉంటారు. ఇక్కడికి
అంటే చాలా మంది భక్తులు చెప్తా ఉన్నారు, చాలా మందితో మేము మాట్లాడడం జరిగింది. ఇక్కడికి వచ్చిన ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఆలయాన్ని సందర్శించిన తర్వాత వాళ్ళకున్న సమస్యలు ఏమున్నా కూడా తొలగిపోతున్నాయి, వాళ్ళకున్న వ్యాధులన్నీ తొలగిపోతున్నాయి, మఠమయం అయిపోతున్నాయి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి ఏం చెప్తారు?
ఇక్కడ మెయిన్ ప్రధాన ప్రధాన విషయం ఏంటంటే ఇది ఒక ఆశ్రమం, స్వామీజీ గారు స్థాపించిన ఆశ్రమం. ఆశ్రమం లోపల శివుడు లింగేశ్వరుని ప్రతిష్ఠ చేసుకొని లింగేశ్వరుని ప్రతిష్ఠ చేసుకొని గణపతిని, అమ్మవారిని, కాలభైరవుని, వివిధ రకాల దత్త దత్తాత్రేయుని, అన్నపూర్ణాదేశుని వీళ్ళన్ని ప్రతిష్ఠ చేసుకొని వచ్చిన ప్రతి భక్తుడికి స్వామీజీ వాళ్ళ సమస్యలు విని వాళ్ళ సమస్యలు పరిష్కరించే ప్రయత్నంగా వాళ్ళకు సూచనలు చేస్తుంటాడు. ఆ సూచనల ప్రకారం వాళ్ళు ఆ సూచనలు అను అనుసరిస్తూ వాళ్ళ సమస్యలు పరిష్కారం అయిపోతుంది.
అంటే దాదాపు నిజామాబాద్కి చాలా దగ్గరలో ఉన్న ఆశ్రమం ఈ లింగేశ్వర గుట్టకు సంబంధించి, ఈ మల్లారం గుట్టకు సంబంధించి చాలా మంది వస్తూ ఉంటారు. అంటే డైలీ ఇట్లానే ఉంటుందా క్రౌడ్? ఎట్లా క్రౌడ్ ఎట్లా ఉంటుంది ఇది?
దీనికి స్వామీజీ గారు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మన ఏది కాదు ఇది సిద్ధి రూపం లోపల దర్శనమిస్తుంటాడు స్వామీజీ గారు. సిద్ధి రూపంలో నవనాథులు నవసిద్ధుల రూపం లోపల దర్శనమిస్తుంటాడు. ఆ దర్శనంలో స్వామీజీ గారు విభూతి ధారణ చేస్తారు. ఆ విభూతి ధారణ ద్వారా మనిషి లోపల ఉన్న ఏ సమస్యలైనా, ఏ రోగాలైనా, వాళ్ళ పర్సనల్గా ఏదైనా ఇంటి సమస్యలు కానీ, వ్యాపార సమస్యలు కానీ ఎక్కువ మటుకు ఆ విభూతి ధారణ ద్వారా సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ ఆశ్రమానికి వచ్చిన వాళ్ళు స్వామీజీ శ్రీ బాలయోగి కృష్ణ స్వామీజీ గారిని చూడంగానే వా ఆయన ముఖ కవలికల లోపలనే ఎదుటి వాళ్ళకి ఉన్న సమస్యలన్నీ ఎక్కడో ఏదో ఆ మనశ్శాంతి లేకుంటే ఇక్కడికి వస్తాడు. ఆ స్వామీజీ గారిని ఈ ఆశ్రమం చూడగానే ఆయన సమస్యలన్నీ సగంకి సగం ఎక్కువ శాతం తొలగిపోతాయి. స్వామీజీ గారు మెయిన్ ఏంటంటే విభూతి ధారణ, సిద్ధు రూపంలో కూడా దర్శనం ఇస్తారు కాబట్టి ఆ దర్శనం లోపల విభూతి ధారణ చేస్తాడు. ఆ విభూతి ధారణ ద్వారానే స్వామీజీ గారికి భక్తులకు ఉన్న సమస్యలు, కోరికలన్నీ తీరుతాయి.
అంటే సనాతన ధర్మంలో చాలా మంచి పెద్దపీట వేశారు. ఏదైతే ఆశ్రమాలకు సంబంధించి ప్రతి గ్రామానికి ఏదైతే మహారాజ్ గారు కూడా ప్రతిసారి వెళ్తా వెళ్తా ఉన్నారు, ధర్మబోధన చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఎట్లా చెప్తారు?
స్వామీజీ గారు ఒకటే, ధర్మంకు నడవాలంటారు. మేము మా శిష్యులం కానీ ఇక్కడికి ఆశ్రమంకు వచ్చే భక్తులు ఎవరైనా కానీ ధర్మంకు నడవండి, ధర్మానికి పాటుపడదాం, మనకు డబ్బు అవసరం లేదు, మాట మర్యాద మంచి విషయాలు కావాలి. ఇంకోటి ఈ మధ్యలో ఈ అయోధ్య విషయం లోపల రాముల వారి అక్షింతలకు మా స్వామీజీ గారు ప్రతి గ్రామ గ్రామాన, ప్రతి పట్టణానికి, గ్రామానికి, ప్రతి గల్లీకి ఈ రాముల వారి అక్షింతల కార్యక్రమంలో సమయానికి ప్రతి అందరికీ సమయం ఇచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు స్వామీజీ. అక్షింతలు వచ్చే రోజు నాడు పాల్గొన్నారు, అక్షింతలు వితరణ చేసే రోజు నాడు కూడా ప్రతి గ్రామంలో, ప్రతి మండలము, పల్లె కానీ ఎవరు పిలిచినా రాను అని అనకుండా ఆయన ఉన్న సమస్యలు, ఆయన ఉన్న నిజ జీవితం లోపల ఉన్న కార్యక్రమాలు తగ్గించుకొని భక్తులకు, గ్రామాలకు మన అయోధ్య అంటే మన రాముల వారు ఏంటి అనే ఉద్దేశం దాన్ని వివరణ చెప్పడానికి కంకణం కట్టుకొని స్వామీజీ గారు తిరిగారు.
అంటే ఈ maha shivaratri పర్వదినానికి సంబంధించి మాట్లాడితే విశేషంగా పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ ఎలాంటి పూజలు నిర్వహిస్తూ ఉన్నారు?
ఇక్కడ ఈ నిజామాబాద్ లోపల ఈ ఉన్న ఆలయాల లోపల అన్ని ఆలయాల కంటే, ఆలయాలు ఆశ్రమం కంటే మా లింగేశ్వర ఆశ్రమం ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. మా స్వామీజీ గారు ఏమి అంటే ప్రతి ఒక్క భక్తుడికి శివలింగం మీద అభిషేకం చేయడానికి అర్హత, గర్భాలయం లోపలికి వెళ్ళి శివుడికి జలాభిషేకం చేసి అర్హత ప్రతి ఒక్క భక్తుడికి మా స్వామీజీ ఏర్పాటు చేశారు. ఎవరిని మందలించడం కానీ అందరిని భక్తుల్ని దగ్గరకు తీసుకొని అభిషేకం చేయించి వాళ్ళకున్న మంచి మాటలతోని చిరునవ్వుతోని వాళ్ళని ఆప్యాయంగా పలకరించి వాళ్ళను స్వాగతం చేస్తారు.
అంటే విశేషంగా ఈ ఆశ్రమంలో కావచ్చు, ఇక్కడ ఉన్న దేవాలయాల విశిష్టత ఏంటి, అసలు ఏ దేవాలయాలు ఉన్నాయి?
ఇక్కడ ఆలయాలు అంటే మెయిన్ ప్రధానము శివాలయము, లింగేశ్వరాలయము, గణపతి, అమ్మవారు, నటరాజుడు, డమరుకము, దత్తాత్రేయుడు, కాలభైరవ స్వామి, నాగదేవతడు, ముఖ్యంగా దా నా అన్నపూర్ణేశ్వరి, కాల మన నవగ్రహాలు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈ నాగదేవత, ఇక్కడ సంతాన నాగదేవత ఉంటుంది. స్వామీజీ సిద్ధి రూపం లోపట దర్శనం పదిహేను రోజులకు ఒకసారి సోమవారం నాడు సిద్ధి రూపంలో దర్శనం ఇచ్చేటప్పుడు సంతానం కాని వారికి స్వామీజీ గారు పండ్లు ఫలాలు వాళ్ళ ఒళ్ళో వేస్తుంటారు. ఆ ఒళ్ళో వేసిన దానికి చాలా మందికి ఇక్కడికి రా వచ్చిన వాళ్ళకు అందరికీ సంతానం జరిగింది. స్వామీజీ గారి మీద నమ్మకంతో వచ్చిన ప్రతి భక్తుడికి ఇక్కడ ఏది కొరవ లేకుండా వాళ్ళకి అన్ని సమృద్ధిగా వాళ్ళ ఇల్లు పెరిగింది కానీ ఏమి ఇబ్బంది కాలేదు.
మన సనాతన ధర్మం గురించి మాట్లాడుకుంటే గోమాతలకు పెద్దపీట వేశారు మన పూర్వీకులు కావచ్చు, మన చాలామంది ఈ గో గోసేవ కూడా ఇక్కడ చేస్తూ ఉన్నారు. అంటే ఎట్లా నడుస్తూ ఉంది ఈ సేవకు సంబంధించి?
ఇక్కడ ఈ గోసేవ స్వామీజీ ఆశ్రమంకి వచ్చి నుంచి ప్రతి ఒక్క భక్తుడు మొక్కిన వాళ్ళు కోరికలు మొక్కిన తర్వాత వాళ్ళ కోరికలు నెరవేరిన తర్వాత వాళ్ళకు ఒక కోడెలాగు ఇస్తా అని చెప్పేసి అందరూ స్వామికి వితరణ చేసారు. కోడెలాగు మొక్కుకొని కోడెలాగు ఇచ్చారు. అట్లా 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 పెరుగుకుంటూ పెరుగుకుంటూ ఈ రోజు వరకు, నేటి రోజు వరకు రెండు వందల గోవులు ఉన్నాయండి. రెండు వందల గోవులకు ముగ్గురు వాళ్ళకు ఉపాధి కల్పిస్తూ ఆవులను మేపడానికి సహకారం చేస్తుంటారు.
ఇది అంటే అన్నదాన కార్యక్రమాలకు సంబంధించి ఎట్లా నడుస్తూ ఉన్నాయి?
అన్నదాన కార్యక్రమాలకు ప్రతి శివరాత్రి నాడు, శివరాత్రికి వారం పదిహేను రోజుల ముందు స్వామీజీ గారు మా కమిటీ సభ్యులు ఆశ్రమ శిష్య బృందానికి అందరినీ కూర్చుండబెట్టి ఎట్లా చేద్దామనేసి అందరి అభిప్రాయం, శిష్యుల అభిప్రాయము, సభ్యులు అభి భగవద్బంధుల అభిప్రాయంతోనే స్వామీజీ ముందు అడుగేస్తున్నాడు. స్వామీజీ గారు ఎట్లా అంటే ఎట్లా చేద్దాం కార్యక్రమం, మన అందరి కార్యక్రమం, నా ఒక్కటి కాదు, మీరు అందరు చేస్తేనే ఇది శివాలయము, ఆలయము, ఆశ్రమం అని చెప్పి ఆ ఆ ఉద్దేశంలో ముందుకెళ్తున్నాడు. ఈ ఉద్దేశంలో కూడా ప్రతి గ్రామ గ్రామాన శివరాత్రికి భవతీ భిక్షాందేయి అన్నట్టు అన్ని గ్రామాలకు భిక్షాటన చేసి వాళ్ళకు తోచిన విధంగా కొందరు ఎన్నో కిలోలు కిలోలు ఇస్తుంటారు, ఇరవై ఐదు కిలోలు ఇస్తుంటారు. బియ్యం తీసుకొచ్చి బియ్యం ఇక్కడ ఇస్తాం. ఈ బియ్యాన్ని స్వామి అన్ని గ్రామాలకెళ్ళి, అన్ని జిల్లాలకెళ్ళి కానీ మండలాలకు కానీ అక్కడి నుంచి వచ్చిన బియ్యాన్ని దాన్ని శుద్ధి చేసి ఇక్కడ మా స్వామీజీ గారు మహా అన్నప్రసాదంగా అందరికీ భక్తులకు అన్నదానం, వచ్చిన వారికి ఎవరికి లేదనకుండా ఒక్కరోజు రెండు రోజులు వచ్చిన వాళ్ళకు భోజన సౌకర్యాలు ఏర్పాటు చేస్తారు. ప్రతిరోజు అన్నదానం జరుగుతుంటుంది. వాళ్ళు ఇచ్చిన సహకారంతోనే దినదినం వృద్ధిగా ఈ ఆశ్రయము అభివృద్ధి జరుగుతున్నది.
అంటే ఈ మహారాత్రి పర్వదినానికి సంబంధించి మాట్లాడుకుంటే చాలా మంది నలుమూలల నుంచి ప్రజలు వస్తూ ఉన్నారు, భక్తులు వస్తూ ఉన్నారు. అంటే ఎంత ఎంతమంది అంటే ఎన్ని వేల మంది వచ్చే అవకాశం ఉంది?
ఇప్పుడు మా అంచనా ప్రకారము మేము గత సంవత్సరము ఇరవై రెండు ఇరవై మూడు క్వింటాల బియ్యము అన్నం వండాము. ఈ సంవత్సరం మా అంచనా పదిహేను వేల వరకు ఉంటుంది. అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ అంటే క్వింటల్కు నాలుగు వందల మంది భోజనం చేస్తారండి. ఇరవై ఐదు క్వింటాల్ అంటే దాని మీద మనం పదిహేను వేలు దా మా అంచనా అయితే పదిహేను వేల వరకు ఉంది. మా ఆశ్రమంకు వచ్చిన భక్తుల తగ్గట్టు ఇక్కడ మేము మెడికల్ సేవ ఏర్పాటు చేశాము. నీటి సౌకర్యము, పోలీస్ సిబ్బంది, పోలీస్ వాళ్ళ సహకారంతో, మీడియా వారి సహకారము, పత్రికా వారి సహకారము, అందరి సహకారంతో మేము ముందుకెళ్తున్నామండి. దీనికి కూడా నాయకులు కూడా మాకు కూడా సహకారం చేస్తున్నారు. ఇక్కడ మాకు ఆశ్రమానికి పెద్ద పెద్ద వేరే జిల్లాల నుంచి వస్తున్నారు. వచ్చిన వాళ్ళు ఇక్కడ విడిది ఉండడానికి, అంటే రాత్రి వచ్చి బస చేసి తెల్లారి అభిషేకం చేసుకొని వెళ్ళిపోతామన్న వారికి ఒక గదుల నిర్మాణం ఒకటి కొద్దిగా కొరతగా ఉంది. మళ్ళీ నీళ్ళ సౌకర్యం ఏంటంటే ఒక అరవై వేల లీటర్ల నీళ్ళ సౌకర్యం ఉంటే మాకు ఆశ్రమానికి కొద్దిగా ఇబ్బందికరంగా ఉండకుండా ఉంటుందని మా శిష్యుల మందరం, భక్తుల అందరం మీకు మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
దానికి సంబంధించి పూర్తిగా భక్తులు ఉన్నారు, గుడి ప్రాంగణంలో ఉన్నాము, ఒకసారి వారితో మాట్లాడదాము. అన్న చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు అన్న మీరు?
మాది మల్లారం. ఇక్కడ నుంచి పది పదహారు సంవత్సరాల నుంచి ఇక్కడ వస్తున్నాం స్వామి.
ఓకే.
బాగుంది, స్వామివారు కూడా బాగానే ఉంటాడు. గురువు ఉన్న ప్రదేశం కాబట్టి మంచిగా అన్ని అందరికీ భక్తులందరికీ మంచిగానే జరుగుతుంది ఇప్పటివరకు అయితే. ఎటువంటి ఆపదలు కానీ ఎటువంటి కోరికలు కానీ అన్నీ కూడా స్వామివారు నెరవేరుస్తూ ఉంటాడు. ఇక్కడ వస్తే చాలామంది ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా ఈ స్వామివారు మంచి అవగాహన ఉన్నాడు, మంచి గురుభక్తి కాబట్టి ఆశ్రమంలో మంచి మంచిగానే జరుగుతుంది ఇప్పటి వరకు అయితే.
ఇప్పుడు మన నిజామాబాద్ నుంచే కాకుండా తెలంగాణ నలుమూల నుంచి కూడా వస్తున్నారు, మహారాష్ట్ర, కర్ణాటక నుంచి భక్తులు వస్తున్నారు అని అంటున్నారు. అసలు ఇంత విశ్వాసము, అసలు ఇంత భక్తి అసలు అసలు ఎట్లా జరుగుతుంది అసలు దీనికి సంబంధించి?
ఇక్కడ ఈ ప్రదేశము ఒక గురువు ఉన్నారు కాబట్టి ఈ ప్రదేశం అంత అంత పవర్ వచ్చింది. అందుకోసమే చుట్టుపక్కల గ్రామాల వారు, పట్టణాల వారు, హైదరాబాదు, మరి కర్ణాటక, మహారాష్ట్ర, అక్కడ నుంచి కూడా చాలా జనాలు కూడా వస్తూ ఉంటారు ఇక్కడికి.
యా, మనతో ఇంకా మరికొందరు భక్తులు ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడదాము. అన్న, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు హనుమయ్య, మాది గాంధీనగర్. అయితే మేము పదమూడు సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాం. అంటే మనం ఏదైతే అనుకొని ఆ గురువు గారితోటి మనం నడుస్తున్నామో ప్రతిదీ కూడా అనుకున్నట్టు అనుకుంటూ జరుగుతుంది. ఏ ఇది ఇక్కడ ఉన్న మహిమాన్వితము వచ్చిన వ్యక్తిని ఆటోమేటిక్గా మార్చే విధంగానే పనిచేస్తుంది, కానీ చెడు మార్గంలో వెళ్ళే విధంగా అయితే చేస్తలేదు. ఆ మంచి మార్గమే ఇంతమంది భక్తులని ఇక్కడికి వచ్చే విధంగా చేస్తుంది. అదే నమ్మకము విస్తరించుకుపోతుంది. బెంగళూరు కానీ, ముంబై కానీ, మహారాష్ట్ర కానీ, ఇక్కడ నార్త్ నార్త్ వరకు వెళ్ళింది. ఇక్కడ ఉన్న స్వామివారికి అయోధ్యకి మన ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముప్పై ముప్పై ఐదు మంది గురువులు వెళ్తే గురుజులు వెళ్తే ఈయన ఒక్కడు.
తెలంగాణ.
అయితే ఈయనకు కూడా అక్కడ అయోధ్యలో వెళ్ళిన తర్వాత కూడా సెకండ్ లైన్లో ఈయనకు చేరిచ్చిండ్రు. అలాంటి గుర్తింపు ఈ ఆశ్రమానికి వచ్చింది. అలాంటి ఆశ్రమానికి గుర్తింపు వచ్చినప్పుడు ఇంతమంది భక్తులు రావ రావడం అనేది చిన్న విషయం అది మా దృష్టిలో అయితే. ఎందుకనంటే ఆయన చెప్పిన ప్రతి వాక్కు కూడా ప్రతి ఒక్కరిని రీచ్ అవుతుంది, ప్రతి ఒక్కరి నమ్మకాన్ని నిలబెడుతుంది అది. అందుకోసం ఈ ఆశ్రమం దినదినాన్ని అభివృద్ధి చెందుకుంటూ ఒక గోపురం అనుకున్నాం, అది ఇప్పుడు నాలుగు గోపురాల నుంచి ఐదు గోపురాలు అయింది. స్వామివారు ఏమన్నారంటే పన్నెండు గోపురాలు వెలిసి ఈ అఖండ ఏదైతే మనకుందో ఈ అఖండ మొత్తం కూడా నవనాథుల సిద్ధ గుట్ట లెక్క భక్తులందరూ మహిమాన్వితంతో పొంగి భక్తిని విరజింపే విధంగా ఉంటుంది కానీ తగ్గే విధంగా ఉండాలని ఆయన చెప్పిండ్రు.
ఈ ఆలయాన్ని సందర్శిస్తే ఆలయానికి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలా సమస్యలు, ఏ సమస్యలు ఉన్నా కూడా తీరిపోతున్నాయని చెప్పేసి భక్తులు చెప్తున్నారు. దీనికి సంబంధించి ఏం చెప్తారు?
నేను ఇక్కడ పదమూడు సంవత్సరాలు వస్తున్నాయి కదా, నే నాతోటి వచ్చిన చాలామంది కూడా ఇప్పుడు వాళ్ళు ఇంకా ఇంప్రూవ్మెంట్ అయ్యి ఇక్కడ విరాళాలు పంపిస్తున్నారు. ఎన్ఆర్ఐలు కానీ దుబాయ్లకు, అమెరికాకు, లండన్కి వెళ్ళి వాళ్ళు విరాళాలు పంపిస్తున్నారు. అంటే ఇక్కడ రెగ్యులర్గా అన్న అన్నదానం జరుగుతూ ఉంటుంది. వచ్చిన భక్తులకి వాళ్ళకి ఆకలితో ఉండకుండా వచ్చిన వాళ్ళకి అన్నదానం చేసి పంపిస్తున్నారు వాళ్ళకి. అలాంటి విరాళాలు వాళ్ళు పంపిస్తున్నారు. అంటే వాళ్ళకి ఎంత నమ్మకం ఉంటే వాళ్ళు ఎంత డెవలప్ అయితే ఈ ఆశ్రమాన్ని నమ్ముతారు, గురువుగారిని నమ్ముతారు. అలాంటి భక్తులకు భక్తులకు మాత్రము తక్కువ కాదు, తక్కువ మాత్రం కాదు. ఇక్కడ భక్తి తక్కువ కాదు, వాళ్ళకు ఉపదేశం తక్కువ కాదు, మంచి వాక్యాలకు తక్కువ కాదు. ఎవరు నమ్ముకుంటే అంతకన్నా ఎక్కువ జరుగుతుంది, తక్కువ మాత్రం జరగదు ఇక్కడ. అలాంటి ఆశ్రమం ఇది దినదినం అభివృద్ధి చెందుతుంది కానీ తక్కువ మాత్రం కావట్లేదు. ఈ ఆశ్రమానికి నేను ఒకటే విషయం చెప్తున్నాను, ఇక్కడ ఈ ఆశ్రమాన్ని నమ్ముకున్న వాళ్ళు ఎవ్వరు కూడా మోసపోలేదు, ఎవరు కూడా తక్కువ కాలేదు, ఎవరు కూడా నిరుత్సాహపడలేదు. నమ్ముకుంటే కానీ పెరిగిపోతున్నారు కానీ తగ్గుతలేరు. అది ఇక్కడున్న మహిమాన్వితం, ఇక్కడున్న భక్తి.
పొద్దున్నే ఈరోజు పొద్దున్నే ఎంపీ గారు వచ్చారు, అరవింద్ గారు వచ్చిండ్రు, సు ధన్పాల్ సూర్యన్న గారు వచ్చారు. మరి రేపు మా రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు వస్తున్నారు, జిల్లా అధ్యక్షులు దినేష్ అన్న దినేష్ కులాచార్ గారు వచ్చారు, ఇంకా చాలామంది మేయర్ గారు వచ్చారు. అంటే వాళ్ళకు అనుకున్న జరుగుతున్నాయి జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళు ఇక్కడ దాకా వస్తున్నారు. భక్తులు కూడా అందరూ కూడా welcome welcome చెప్తున్నారు. స్వామి గారు స్వామివారు కూడా మంచి వాక్యాలు వాళ్ళకి మంచి పని చేస్తున్నాయి. మారడం ఏదైతే మత మార్పిడి జరుగుతున్నాయో వాటికి వ్యతిరేకంగా చాలా ఇక్కడ మంది మారి వచ్చి ఇక్కడికి భక్తిగా వెలుగొందుతున్నారు ఇక్కడ. అది ఇక్కడ ఉన్న మహిమాన్వితం.
రైట్, ఓవరాల్గా చూసుకోవచ్చు మనము ఏదైతే ఆ, maha shivaratri పర్వదినానికి సంబంధించి నిజామాబాద్ జిల్లాలో శివనామస్వరంతో మారుమోగుతుందని చెప్పేసి ఇప్పటికే భక్తులు సైతం చెప్పడం జరుగుతూ ఉంది. ఇది ఇక్కడి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ శివతో బాలు, సుమన్ టీవీ, నిజామాబాద్ నుంచి.